మళ్ళీ ఈరోజు సౌజన్య గారింటికి భోజనానికి వచ్చాం అనుకోకుండా. రాజశేఖర్ గారు వచ్చారు, తర్వాత వసంతు, జాబిలి, ఆ తర్వాత మా నాయనమ్మ, నా బిడ్డ కన్నమ్మ, మా సీను, మా అత్తమ్మ, నువ్వు కూడా నువ్వు కూడా అందరు వచ్చారు.
యా అమ్మాయిరా.
సో పాటలు పాడుకో ఒత్తిడి తగ్గించుకో అనే సిరీస్కి స్వాగతం. నేను నిన్న ఒక పాట విన్నా, చాలా పాత పాట. నేను ఊరికే పాడతా, ఆ తర్వాత నీకు నచ్చిన పాట నువ్వు పాడు.
ఓకే.
ఓహో మోహన రూప కేళీ కలాప కృష్ణ నిలువదు నీయదు నా మనసే. ఎంత బాగుందో. ఎన్నో గొప్ప పాటలు ఆల్రెడీ ఉన్నాయి, చక్కగా పాడుకుందాం. నిజంగా పాడితే మనసు వర్తమానంలోకి వస్తుంది.
అవును, మ్యూజిక్తో.
Music brings you to present.
So మనకి ఇది దసరా కాబట్టి అమ్మవారి కీర్తనలు ఒక వన్ ఆర్ టూ చూసుకుని then
Please.
కంజదళాయతాక్షి అని దీక్షితార్ వారి కీర్తన. కంజదళాయతాక్షి కంజదళాయతాక్షి కామాక్షి కంజదళాయతాక్షి కామాక్షి కమలా మనోహరి త్రిపుర సుందరి కంజదళాయతాక్షి. కుంజరగమనే మణిమండిత మంజుల చరణే హే కుంజరగమనే మణిమండిత మంజుల చరణే మామవ శివ పంజర సుఖి పంకజముఖి గురుగుహరంజని దురిత భంజని నిరంజని కుంజరగమనే మణిమండిత మంజుల చరణే మామవ శివ పంజర సుఖి పంకజముఖి గురుగుహరంజని దురిత భంజని నిరంజని స సని ద ప మ గ మ ప ని ద ప మ గ స స గ మ ప ని స సని ద ప మ గ మ ప ని ద ప మ గ స సని ద ప ని స స గ స గ మ ప ని స సని స గ స మ మ గ స ని ద ప ని స సని ద ప మ గ స ని స గ మ ప ని కంజదళాయతాక్షి.
ఒకసారి అందరం చూపి.
అన్నపూర్ణే విశాలాక్షి, అన్నపూర్ణే విశాలాక్షి, అన్నపూర్ణే విశాలాక్షి, అఖిల భువన సాక్షి కటాక్షి, అన్నపూర్ణే విశాలాక్షి. ఏ హి అన్నపూర్ణే
రాగం మారిందా?
సన్నిధే సదా పూర్ణే సువర్ణే ఏ అన్నపూర్ణే.
తోడియా?
పున్నాగవరాళి ఒక మెడ్లీ కంపోజ్
ఓకే. పున్నాగవరాళి అద్భుతంగా ఉంటుంది. పున్నాగవరాళి అందులో ఒక సినిమా పాట ఉంది, తర్వాత పాడుకుందాం.
పలుకే బంగారమయన కోదండపాణి, పలుకే బంగారమయన కోదండపాణి, పలుకే బంగారమయ, పిలచిన పలుకవేమి, పలుకే బంగారమయ, పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరవ చక్కని తండ్రి, పలుకే బంగారమయన. ఏ తీరుగనను దయచూచెదవోయిన వంశోత్తమ రామ,
ఓకే బాయ్. పాటిని పోరా రెండు నిమిషాలు.
నాతరమా భవసాగరమీదను నళినదళే క్షణ రామ.
ఓకే.
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. శ్రీరమా సరస్వతీ సేవిత శ్రీలలిత త్వాం భావయే శ్రీరమా సరస్వతి సేవిత శ్రీలలిత త్వాం భావయే. శ్రీరమా సరస్వతి ఆనందామృతకర్షిణి అమృతవర్షిణి హరాది పూజితే శివే భవాని. ఆనందామృతకర్షిణి అమృతవర్షిణి హరాది పూజితే శివే భవాని. ఆనందామృతకర్షిణి అమృతవర్షిణి.
శృతిని పాడు.
సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే.
శబాష్.
సంగీత సాహిత్య సమలంకృతే స్వరరాగ పదయోగ సమభూషితే. హే భారతి మనసా స్మరామి శ్రీభారతి శిరసా నమామి.
నీరరది నీ భారతి
హే భారతి మనసా స్మరామి శ్రీభారతి శిరసా నమామి. రీసాజీ మీరు
శృతి నీవు గతిని ఈ శృతి శృతి నీవు గతి ఇది గంధము పూయరుగా కన్నీరు గంధము పూయరుగా.
గతి నీవు శృతిని వేరే సాంగ్ ఏం చూద్దాం. కన్నీ
నువ్వేనా పాడట్లా?
ఈజీ సాంగ్ మీరు కూడా పాడతారు, మీరు పాడండి.
నా చెలి రోజావే నా వాడవా బాబు, ఇవే కావాలి మనకి.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు,
ఇది ఈ లైటింగ్ బాగుంది.
అవును.
కొండనంత వరములు గూపెడు వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో.
నమో నమో
వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం పంకజనేత్రం పరమ పవిత్రం శంఖచక్రధర చిన్మయ రూపం వెంకటాచల నిలయం. సఖియా వివరించవే సఖియా వివరించవే పగలెరిగిన చెలునికి నా కథ సఖియా వివరించవే.
భయపడకు, ఊరికే అరిచా. అదొద్దు, డిస్ట్రాక్షన్ వద్దు, డిస్ట్రాక్షన్. నా కథ సఖియా వివరించవే.
ఏమని పాడెదనో ఈ వేళ మానస వీణ మౌనముగా నిదురించిన వేళ ఏమని పాడెదనో.
అది
జగమే మరచి హృదయ విపల్చి జగమే మరచి హృదయ విపల్చి గారడిగా విను వీధి చరించి గారడిగా విను వీధి చరించి కలత నిదురలో కాచిన కలలే గాలి మేడలై తన తన ఏమని పాడెదనో.
నిన్ను వీధి చరించి
డాన్సింగ్.
చందన చర్చిత నీల కళేబర పీతవసన వనమాలి
నీలకలేబర పీతవసన వనమాలి.
కేళి చలంమణి కుండల మండిత దండయుగ స్మితశాలి హరివిహ మోధవ ధూని కరే విలాసిని విలసతి కేళి పరే. కృష్ణ కృష్ణ ఆ మాధవ మామవ దేవ కృష్ణ యాదవ కృష్ణ యదుకుల కృష్ణ మాధవ మామవ దేవ కృష్ణ యాదవ కృష్ణ యదుకుల కృష్ణ మాధవ మామవ దేవ కృష్ణ.
ఇంకో రెండు పాడు. ఏయ్ ఉయ్ శభాష్.
వాతాపి గణపతిం భజేహం వాతాపి గణపతిం భజేహం వాతాపి గణపతిం భజేహం వారణ శంవన ప్రదం శ్రీ వాతాపి గణపతిం భజేహం.
గణపతిం భజే వాతాపి గణ. నార్మల్గా ఉందిగా. వార గణపతిం భజే.
Any song request?
Cinema పాటలు పాడాను. మళ్ళీ ఎలారా మాలికలారా మౌనముగా ఉంటారా నా కథనే వింటారా.
తోటలో నారాజు తొంగి చూచెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు.
ఇది పాటండి. నోటిలో బాల్తీయి నువ్వు కొరికింది చాలు.
రసిక రాజ తగువారము కామ అగడు సేయ తగవా ఏలు దొరవు అరమరికలు లేక ఇలవేల సరసాల సురసాల ఏలు దొర.
ఏం నోట్లోకి పోదుగా. పైన పైన గతి నీవు ఈ నా కృతి నీవు భారతీ, శృతి నీవు గతి నీవు శరణాగతి నీవు భారతి.
ఈ నాకృతి నీవు భారతి, ధృతి నీవు ద్యుతి నీవు శరణాగతి నీవు భారతి. లలిత ప్రియ కమలం విరిసినది కన్నుల కొలనిని ఆ ఉదయ రవి కిరణం మెరిసినది పరువం వానగా నేడు కురిసేనులే, ముద్దు మురి పాలలో ఈడు.
కమలం విరిసినది ఆ నగా ఈడు కురిసేనులే. పర్లేదు, ఏ లేదు, నేను ఏదైనా నా బాడీలో కలిపేసుకుంటా అంతే.
ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కలిగెనో ఆనాడే తెలిసిందది.
నిద్ర వస్తుందా? అవునా? ఆ, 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 ఆ.
పచ్చని చిలుకలు తోడుంటే
ఇది వచ్చింది.
వైష్ణవ జనతో తేనే కహియే జే పీడ్ పరాయి జానే రే, పర్ దుఃఖే తాన తానన తారా తానన మనసా వాచ నిన్నే తలచా నిన్నే ప్రేమించా ఆ మాట దాచా కాలాలు వేచా నడిచానే నీడలా.
నతో నిద్రపోయింది.
అంజలి అంజలి పుష్పాంజలి అంజలి అంజలి పుష్పాంజలి లాలీ లాలియనో రాగం సాగుతుంటే ఎవరు నిదురపోరే.
నరన అలి అంటూ నరేన శశివదనే వరనీలాంబరి నీవ అందెలదన్నెలదన్ననిదో నామది తోచిన దాన అచ్చొచ్చేటి వెన్నెలలే నిశ్చంగాలు ఇవ్వగనే.
శశివదనే శశివదనే స్వరనీలి సందెల వన్నెల వైఖరితో నీ మది తెలుపగరావా. అచ్చచ్చేటి వెన్నెలలో పిచ్చందాలు నవ్వగనే చద్దేటి వనల మీద.
Don't disturb, don't disturb, don't disturb.
వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే.
వెన్నెలవే నిదురపో బంగారు వెన్నెలవే,
నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా. తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధం.
ఇది ఏనాటి అనుబంధము.
తరిమిన కాలాలు చేరలేని ఒడిలో విరహపు జాడలే నాడు వేడి కన్నేసి చూడలేని జతలో శత
ఆరు నాలు ఏడు లోకాలు ఏరలేని ఒడిలో జత జన్మాల బంధాల బంగారు క్షణమిది తెలుసా.
క్షణమిది తెలుసా.
మనసా ఇది ఏనాటి అనుబంధము.
అది అయిపోయింది. ఇంకో లాస్ట్ రెండు పాటలు, లాస్ట్ ముచ్చటగా మూడు. ఆగు చూడు.
Yes, let me look into the list.
అయిపోయింది, వాళ్ళు ఇప్పుడే పాడారు ఇప్పుడే. ఇంకా పాట చెప్పండి సీన్ ఎవరన్నా. అది దాని అబ్బిడి సరే.
అంతర్యామి
అలసితి సొలసితి అంతట నీ శరణిదే జొచితిని అంతర్యామి సొలసితి నీ శరణిదే జొచితిని
అలసితి ఇంతట అంతర్యామి.
శభాష్.
అచ్యుతం
కేశవం
కృష్ణదామోదరం రామనారాయణం జానకీ వల్లభం. कौन कहते हैं भगवान आते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं. అరుణాచల
శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ
అరుణాచల శివ అరుణాచల. వేదం
అణువణువున నాదం
నా పంచ ప్రాణాల నాట్య వినోదం.
నాలో రేగేనెన్నో హంసానంది రాగాలై వేదం వేదం
పాలబు గలను సిగ్గులు పల్లవించగారావే, నీలి ముంగురులు పిల్లగాలితో ఆటలాడగరావే.
లేత Last song.
మనసున మనసుగా నిలిచిన కలవా, పిలిచిన పలకగా ఎదటనే గలవా, దొరికినదే నా స్వర్గం, పరిచినదే విరి మార్గం, కన్నుల్లో
నీవే వన్నెల్లో నీవే
తాన తాన రావా స రిమ పప్ప మత్త స రిమ పప్ప మత్త స రిమ పప్ప మత్త మ పద స ని ద ప మ ద ప మ రి స ద స స రిమ పప్ప మత్త స స రిమ పప్ప మత్త మ ప ద స త స స స స ని ద ప మ ప ద స రి మ
ఇది ఏ రాగమో అందులో స్వరకల్పన చేసి ముగించు. ఆ
ద రి మ మ మ మ మ మ రి ప మ ప రి మ రి ప మ ప రి మ స ని స ని ద ప మ మ ప ద స ని ద ప మ ప ద స ని ద ప మ ప స ని ద ప మ ప ని ద ప ద ప మ రి స ద స రి ప మ రి స రి మ ప ద స ని ద ప మ ప ద స రి మ రి స ని ద ప ద స ప ద స రి ప ద స రి మ ప మ రి స ని ద ప ద ని ద ప మ రి స ద స స రి మ ప ప మ ద స రి మ ప ద స రి త ఆ న న త న న మ ప ద ని స ని ద ప మ ప ద ని స ని ద ప మ ప ద ని ద ప మ ప ద ని ద ప మ ప ని ద ప ని ద ప మ రి సరి స మ రి మ సరి స ప మ ప రి మ సరి స ని ప రి సరి స ని ద ని ప ద మ ప గ మ సరి మ రి ప ప మ ప ద ని స టి ద ప మ ప ద స రి మ రి స రి ద త త రి మ ప ప మ ద స స రి మ రి స ని ద ప మ ప రి మ ప ద స.
అంత గబుగబైంది ఈ మధ్యన.
యమునా తీరం సంధ్యారాగం నిజమైనాయి కలలు నీలా రెండు కనులలో తనననా
సంధ్యారాగం ఏమి నో లేదు, అయిపోయింది సెషన్ అయిపోయినా ఇచ్చేస్తా, సెషన్ అయిపోయినాక ఇచ్చేస్తా.
నిద ప రిస
రిసా అంటే పలికింది.
ప్రాప్తమనుకో ఈ క్షణమే బ్రతుకులాక పండెననుకో ఈ బ్రతుకే మనసు తీరా శిథిలంగా విధినైనా చేసేదే ప్రేమ హృదయంలా తననైనా మార్చేదే ప్రేమ మరువకుమా ఆనందమానందమానందమాయటి మనసు కథ మరువకుమా ఆనందమానందమానందమాయటి మనసు కథ నిదప్ప రిస యమునా తీరం సంధ్యారాగం.
సో ఇది సెషను. సో జీవితంలో ఒత్తిళ్ళు, మానసిక ఆందోళనలు అన్నీ యాక్చువల్గా కపోల కల్పనలే. శారీరక సమస్య ఒక్కటి నిజమైన సమస్య, మిగతావన్నీ అబద్ధ సమస్యలే.
అల్టిమేట్గా నేను శరీరాన్ని కాను అని అనుకుంటే అది కూడా సమస్య కాదు.
అది అది ఎట్లా తెలుస్తుంది? ఓన్లీ పుస్తకాలు చదివి చాలామంది తెలిసింది. రియల్గా తెలియాలంటే దాని మూలంలోకి విచారణ చేయకుండా తెలియదు.
రియల్గా తెలియాలి. రమణ మహర్షి లాంటి వాళ్ళకే,
అది అయ్యే పని కాదు.
రమణ మహర్షి ఏ స్టేట్లో అసలు నాది బాడీ కాను అనుకుని సర్జరీ చేసిన అసలు ఇలా ఉన్నారంటే అది ఇంకా నాకు ఆశ్చర్యంగా ఉంది.
అది సాక్షి అంటే విట్నెస్ అన్నది ఎగ్జిస్టెన్స్ది.
అంటే ఒక ఒక ప్రకారంగా పెయిన్
ఇప్పుడు అన్నీ నీది, హృదయ స్పందన నీది కాదు, అవునా?
ఏదైతే
హృదయ స్పందన నీది కాదు అది, because you are not doing it. అట్లా నీది కాంది శ్వాసక్రియ, నీది కాంది అన్నం అరిగించుకునే కళ. You are eating, you are not digesting, it is getting digested. అటనే మలమూత్రాలు నువ్వు తయారు చేయడం లేదు, అవి చేయబడుతున్నాయి. అట్లాగే గాఢ నిద్రకు నీవు కారణం కాదు, జరగబడుతున్నది. సో నీవు నిమిత్త మాత్రుడివి, అక్కడ కర్తాభావం లేదు. కాబట్టి ఇదంతా ఒక నిశ్చలమైన మనస్సుతో చూసే స్థితి కూడా ఉన్నది ఎగ్జిస్టెన్స్లో. దీన్ని ఎట్లా చెప్పొచ్చు? ఇప్పుడు ఒకసారి బయటికి వెళ్ళి ఎవరన్నా చూస్తే సమస్త ఆకాశము, సూర్యచంద్రులు, నక్షత్రాలు, లేకపోతే గ్రహ గ్రహాలు గ్రహాలు తర్వాత గ్యాలక్సీస్, ఇవన్నీ ఇట్లా చూస్తున్నాయి. జస్ట్ ఒక చిన్న ప్రశ్న అడుగుతా, ఆన్సర్ లాస్ట్ టైం అయినట్టున్నా. ఒకవేళ మనిషి లేడనుకో ఎట్లుంటుంది? జస్ట్ భూమి మీద మనిషి లేడనుకో ఊ అంటుంది, ఎక్కడిదక్కడ అదే అస్తిత్వం. అంటే అన్నీ చూస్తున్నాయి, నిశ్చలంగా చూస్తున్నాయి అన్నమాట. ఆ నిశ్చలంగా చూసే స్థితి ఏదైతుందో ఎగ్జిస్టెన్స్ అది, దానికే సాక్షి అని పేరు. నేను సాక్షిగున్నా, ఆహా సాక్షి, లేదా నేను నేను సాక్షి ఆహా, లేదా నేనే సాక్షి తత్వమసి, ఎట్లయినా సరే ఇది అర్థమైతే చాలా అద్భుతంగా ఉంటుంది లైఫ్. అద్భుతంగా ఉంటుంది అంటే ప్రకృతి పరంగా కొనసాగుతుంది. ఇంకా ఇంకా నువ్వు ఇక ఈ లోకం ఆ లోకం అని కాదు, ఏ లోకమైనా ఉన్నది ఒకటే సాక్షి. ఇక్కడ దీని మీద మమకారం లేదు, ఎక్కడైనా దీని మీద మమకారం లేదు. తద్వారా మమకారం లేని స్థితి ఎక్కడున్నా ఒకటే. ఇది ఎటువంటిదంటే నువ్వు ఏ దేశం పోయినా నీ శ్వాసక్రియ అయితే మారతలేదు కదా, అట్లా నీ హృదయ స్పందన అయితే మారతలేదు, అట్లా నీ నిద్ర యొక్క మూల స్థితి అయితే మారట్లేదు, అట్లా ఇది ఎప్పటికీ మారని స్థితి కాబట్టి సత్యం అని చెప్పారు. అందుకని ఒత్తిడి ఇదంతా అబద్ధం, మనం క్రియేట్ చేసుకున్న పెంటలు తప్ప. ఎంత బాగుంది పాడుతుంటే అట్లా పడుకుంది.
అసలు నీ సౌండ్కి ఆ సంగీతానికే పడుకున్నాను.
అసలు ఏ డిస్ ఏ డిస్టర్బెన్స్ ఉండదు. నీకు మూలం అర్థమైతే there is no disturbance. నువ్వు పక్కన బోరేస్తుంటే ఇక్కడ గాఢ నిద్ర అనుభవించవచ్చు. కావాలంటే బోర్వెల్ అడ్రస్ ఉంది, పంపిస్తాను, బోర్ వేయించుకోండి, బోర్ వేయించుకోండి, ఆనందంగా ఉండండి. టెస్ట్ చేసుకోండి. యా, ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది కానీ. సరే, bye bye, take care, take care.
Yes, see you in the next session.
Bye bye bye.
Bye bye.
తీసుకుంటారా?
Thank you so much అందరికీ.
పడుకో.